కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున బెంగాల్లో జరుగుతున్న హింసాత్మక చర్యలకు ఆందోళన చేస్తు నిర్వహిస్తున్నారు. ఒక రకంగా ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉంటాయి, దానికోసం మీరు పోరాడుతున్నారు, ఒప్పుకోవచ్చు. కానీ యువత ఒక ఈ విషయాన్ని ఏం ఆలోచిస్తూ ఉంది? ఎందుకంటే ఇది సెక్యులర్ భారతదేశం. సెక్యులర్ భారతదేశంలో ఈ సెక్యులర్ యొక్క విధానాలను గౌరవించకుండా ప్రత్యేకంగా హిందూ మతం కోసం విశ్వ హిందూ పరిషత్ పోరాడుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఇట్లాంటి సందర్భంలో యువత కూడా ఏం ఆలోచిస్తూ ఉంది?
ఈరోజు
సెక్యులర్ అంటే అందరూ సమానమే కదా, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన్, హిందూ అందరూ కూడా ఏకతాటిపై ఏకత్వాత్మ, అందరూ భారతీయులందరూ ఒకటే నినాదంతో ఉండాలి కదా.
జై శ్రీరామ్. ఇప్పుడు సెక్యులర్ భావజాలం అనేది జై శ్రీరామ్. ఇప్పుడు సెక్యులర్ పదం అనేది కేవలం ఒక హిందువులకు మాత్రమే వర్తించి వర్తిస్తుంది.
అన్న ఆగండి,
వేరే ఏ మతాల వాళ్ళు కూడా ఇది సెక్యులర్ భావజాలం అని చెప్పేసి ఇది ఒక సెక్యులర్ దేశం అని వేరే ఏ ఒక్క ప్రభుత్వం కూడా వేరే ఒక ఏ మతస్థులైనప్పటికీ కూడా ఇది సెక్యులర్ దేశం అనేది భావిస్తలేరు. ఈరోజు పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి వ్యతిరేక శక్తులు ఎంతోమంది హిందువులపైన దాడి చేస్తుర్రు. మీరు అన్నట్టుగా విశ్వ హిందూ పరిషత్ ప్రపంచవ్యాప్తంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్క హిందువుకు ఏమైనప్పుడు కూడా విశ్వ హిందూ పరిషత్ బహిరంగ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా మన పశ్చిమ బెంగాల్లో హిందువులపైన ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును జీర్ణించుకోలేని శక్తులు అనేక మంది పార్టీలు ఈ యొక్క చట్టకు చట్టానికి విరుద్ధంగా హిందువులపైన దాడులు చేస్తున్నారు. భారతదేశం ఈ యొక్క చట్టాన్ని అమలు చేసిందంటే దానికి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఏ మతస్థుడైనప్పటికీ ఏ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా దాన్ని గౌరవించాలి. రాజ్యాంగంలో ఉన్న పొందపరిచినటువంటి అనేక చట్టాలపైన అని వీళ్ళందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొంతమంది మతోన్మాది ఉగ్రవాదులు, దుష్టశక్తులు, జిహాదీ గుండాలు హిందువులపైన టార్గెట్ చేసుకొని ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లు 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 పేరుతోని ఎంతోమంది హిందువులను దాడులు చేస్తూ మారణకాండం సృష్టిస్తున్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడుతూ ఈ యొక్క మమతా బెనర్జీ వీళ్ళందరికీ ప్రోత్సాహంతోనే ఈ యొక్క మారణకాండాలు జరుగుతున్నాయని విశ్వ హిందూ పరిషత్ బహిరంగ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన అమలు చేయాలి, ఈ యొక్క అక్రమ చొరబాటుదారులను నియంత్రించాలని విశ్వ హిందూ పరిషత్ బహిరంగ డిమాండ్ చేస్తుంది. ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఎదురుగా విశ్వ హిందూ పరిషత్ బహిరంగ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేస్తూ రా రాష్ట్రపతి గారికి కలెక్టర్ ద్వారా వినతి పత్రం అందజేస్తున్నాం. జై శ్రీరామ్. కన్నం శంకర్, బహిరంగ జిల్లా కలెక్టర్.
నమస్తే అండి. ఏదైతే విశ్వ హిందూ పరిషత్ ఈ దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా నిరసనలు నిర్వహిస్తూ ఉందో జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు కరీంనగర్లో కూడా నిరసన దానిలో భాగంగా నిర్వహిస్తూ ఉంది. ఏదైతే బెంగాల్లో వక్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా బెంగాల్ ప్రభుత్వం నిర్వహి బెంగాల్లో జరుగుతున్న దాడులకు, హిందువులపై దాడు జరుగుతు హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిర్వ నిరసనలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క ఏదైతే సుప్రీంకోర్టు కూడా మనం రాజ్యాంగం ద్వారా ఏర్పరచుకున్న చట్టాలను అమలు చేయడానికే ప్రజాస్వామ్య వ్యవస్థను ఏర్పరచుకున్నాం. అందులో సుప్రీంకోర్టు కూడా ఒక భాగమే. ఎంత చేసినప్పటికీ కూడా రాజ్యాంగ వ్యవస్థ